చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామపంచాయతీ ఎగువ గాజులపల్లిలో ఘటన. ప్రభుత్వ వైద్యశాలలో పనిచేస్తున్న ఆదిలక్ష్మి ఇరవై ఎనిమిది కూతురు ఎనిమిది నెలలు లు మృతి. పెద్దుప్పరపల్లి ఆవులపల్లిలో వైద్యశాలలో ఎంఎల్హెచ్పీగా విధులు నిర్వహిస్తున్నట్లు సమాచారం. ఎగువ గాజులపల్లి గ్రామంలో చెరువులో పది నెలలు కూతురు తల్లి ఆదిలక్ష్మి ఇరవై ఎనిమిది చెరువులో గల గుంతలో దూకినట్లు సమాచారం. ఇంట్లో లేని విషయానికి తెలుసుకున్న కుటుంబ సభ్యులు వెళ్లి చెరువులో చూడగా మరణించినదని, చెరువు నుండి బయటకు తీసినట్లు తెలిసినది. పెద్దుప్పరపల్లి వైద్యశాలకు చెందిన డాక్టర్ బాలాజీ వారి ఇంటి వద్దకు చేరుకొని వివరాలు ఆరా తీశారు. ఇరువురు ఒకేసారి మృతి చెందటం తీవ్ర దిగ్భ్రాంతి తెలిపారు. అనంతరం మృతి చెందిన వారికి నివాళులు అర్పించినట్లు తెలిపారు.